ఒక కుమారుడు తన పాపకార్యాలు చేస్తూ ఉంటాడు. శరీరాన్ని కోరిన విధంగా అనుభవించడం, మనసు కోరిన చోటుకల్లా వెళ్ళడం, ఈ లోక సుఖాలన్నీ అవే శాశ్వతం అనుకొని పాపకార్యాలు చేస్తూ ఉంటాడు. అతని తల్లి వచ్చి ఒకసారి అతనితో చెప్తుంది, నానా నువ్వు వెళ్ళే మార్గం కరెక్ట్ కాదురా, యేసయ్య మార్గం సరైందిరా, ఆయన నమ్ముకోరా, పరిశుద్ధంగా బతుకరా అంటే, మాకు తెలుసులే నువ్వు వెళ్ళు, నువ్వు చెప్పేది ఏంటని ఆమె తృణీకరిస్తాడు. కొన్ని రోజుల తర్వాత అతను రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఒక లారీ గుద్దేసి యాక్సిడెంట్ అవుతుంది. తెలిసిన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అతను తీసుకొచ్చి ఇంట్లో పడుకోబెడతారు. డాక్టర్ని తీసుకొద్దామని కొంతమంది వెళ్తారు, కొంత అక్కడ ఉన్నోళ్ళు ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళమ్మ దగ్గర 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 వస్తూ ఉంటే ఆ అబ్బాయిని పట్టుకొని తట్టి లేపుతూ ఉంటారు, అయ్యా అమ్మ వస్తున్నారు, అమ్మ వస్తున్నారు, అమ్మ వస్తున్నారు, అలాగైనా కొంచెం తెప్పరిల్లుకుంటాడేమోనని. తీరా ఆమె గుమ్మం దాకా వచ్చేసరికి అతను చనిపోతాడు. ఇక అక్కడున్న జనాలంతా దేవుణ్ణి సనుగుతూ ఉంటారు. దేవుడు అంత జాలి లేనివాడు, అంత కఠినాత్ముడు, ఒక్క నిమిషం ఉంచుంటే ఇసుకేదో వాడు ఎదురు తీసుకెళ్తున్నాడు, ఒక్క నిమిషం ఆ ప్రాణం ఉంచుంటే అతను కళ్ళారా తల్లిని చూసుకొని క్షమాపణ కోరి చనిపోయాడు కదా, దేవుడికి జాలి లేదు, దయ లేదు అని సనుగుతూ ఉంటారు. వాళ్ళల్లో అతను తెలిసిన వ్యక్తి ఒకతను, దేవుడికి తెలిసిన దేవుని ఎరిగిన ఆయన, అతన్ని ఎరిగిన ఆయన ఒకతను ఉన్నాడు. అతను వాళ్ళతో అంటాడు, అమ్మా ఎందుకమ్మా సనుగుతున్నారంటే, మరి ఏంది నాయన ఇది, ఒక్క నిమిషం టైం ఇచ్చుంటే తల్లిని చూసుకొని కళ్ళారా చూసుకొని చనిపోయాడు కదా అంటే, అతను అంటాడు, మీరు అడిగింది ఎంతమ్మా అంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషమేగా అంటాడు. దేవుడు అతన్ని మారడానికి ఇచ్చింది 2 years అమ్మా, 2 years, 2 సంవత్సరాలు అతనికి టైం ఇచ్చాడు. మారు మనసు పొంది, రక్షణ పొంది, తన జీవితాన్ని సరిదిద్దుకొని తన తల్లి కాళ్ళ మీద పడి క్షమాపణ పొందుతాడని 2 సంవత్సరాలు టైం ఇచ్చాడు, సమయం ఇచ్చాడు. అతను వినియోగించుకోలేకపోయాడు. ఈ ముఖం నిజంగా సర్దిద్దుకునే ముఖమే, తప్పు దిద్దుకునే ముఖమే, రక్షణ పొందే ముఖమే అయితే అప్పుడే జరిగేదమ్మా. దేవుడిచ్చిన సమయం అయిపోయిన తర్వాత మనం ఎంత మొత్తుకున్నా అది మనకు ఉండదమ్మా. అతనికే కాదు మీకు కూడా చెప్తున్నాను, మనం సమయం ఉన్నప్పుడే మనం రక్షణ పొంది పరిశుద్ధంగా మారి మనం దేవుడికి ఇష్టలుగా మారాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సంగతులు అందరూ గుర్తెరగండి. దేవుడిచ్చే సమయం ఉన్నప్పుడే కృప పొందినట్లు, క్షమాపణ పొందినట్లు, స్వస్థత పొందినట్లు దేవుడు నీకు ఇచ్చిన సమయంలోనే, దేవుడు నీకు ఇచ్చిన సమయం ఉండగానే మారు మనసు పొంది, రక్షణ పొంది, పరిశుద్ధపరచబడి ధన్యుడు కాకు. ఆమేన్.